నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో వెంకటగిరిలో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. సమాచారం అందుకున్న వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని సవారిగుంట మరియు మల్లమ్మగుడి, కాంపాలెంలోని గొడ్డేరు వాగు ప్రాంతాలను పరిశీలించారు. కొన్ని ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో వెంటనే అప్పటికప్పుడే అధికారులు పిలిపించి జేసీబీల సాయంతో బూడిపోయిన కాలువలను మరమ్మతులు చేపించారు. అధికారులను అప్రమత్తం చేసి ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులకు ఆదేశించారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే రామకృష్ణ సూచించారు.
ఇప్పుడు కొంచెం పర్లేదు.
సరేనా?
నీళ్ళు ఉన్నాయి సార్, 6 అడుగులు నీళ్ళు ఉన్నాయి. పక్క నుంచి నిండిపోయి ప్లాట్ నుంచి సైడ్కి వచ్చి ఇంట్లోకి వచ్చింది. మధుర అపార్ట్మెంట్ ఖాళీ స్థలం ఉంది. అని పెట్టేస్తాను.
వచ్చేస్తున్నాడు.
అది కట్ట తీయాలి.
మోటార్ తెచ్చుకుంటే అయిపోతుంది.
అంటే అలా వస్తే కనపడుతుంది.
పాములు.
లేదు, లోపల మొత్తం కొంచెం కొంచెం వాన తగ్గేటప్పుడు తగ్గింది. ఇంకా వస్తుంది.
అట్లే కదా నాకు బరువా.
లోపలికి పోనా? లోపలికి వెళ్ళండి. వెళ్ళండి, లోపల చెప్పేసుకుని పోండి, ఏం తప్పదు.
తిన్నాం, అన్నం తిన్నాం, నీళ్ళు వస్తాయి రాత్రికి వాన ఉంది అన్ని సర్ది పెట్టుకో అన్నాడు.
ఆ పక్క ఈ పక్క కొట్టి.
అన్ని సర్దుకుంటా ఉండా చూస్తా చూస్తా ఉండగానే పరిగిస్తున్నాయి నీళ్లు. పిల్లాడేమో డ్యూటీలో ఉండే, ఇంక ఏడ పరిగెత్తాను నేను, ఈ అంగడికాడ ఉండే.
నుంచి వర్షం కంటిన్యూస్గా కురుస్తూనే ఉంది. ఇప్పుడు కాస్త వర్షం ఆగింది. అయితే టౌన్లో టీటీడీ కళ్యాణ మండపం పోయేటువంటి ఏరియా మొత్తంలో కూడా అపార్ట్మెంట్లో మల్లమ్మగుంట, సవారిగుంట ఇదంతా కూడా ఇళ్ళల్లో కూడా నీళ్లు పోయినాయి. అందుకని సబ్ ఇన్స్పెక్టర్ కానీ అందరం కూడా స్పాట్కి వచ్చి ఎక్కడెక్కడ బ్లాక్ అయిన కాలువల్లో ఇన్ని కూడా 2 జేసీబీలు పెట్టి క్లీన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒక గంట కంతా చాలా వరకు తగ్గాయి. వర్షం అయిపోతే ఇంకొక గంట 2 గంటల్లో ఇళ్ళలో నీళ్ళు కూడా బాగా తగ్గిపోతాయని చెప్పని కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఏదేమైనా రాత్రికి అలర్ట్గా ఉండే విధంగా సబ్ ఇన్స్పెక్టర్ కానీ అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ఏదైనా వర్షం పెరిగితే చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉండాలని చెప్పని కూడా తెలియజేశాం. అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పని కూడా తెలియజేస్తాం.
బాగా వచ్చేసాయి నీళ్ళు పైకి.
అవును. ఉన్నా.
నాని, కొంచెం. అంతే, అటే ఉండు.
బయలుదేరుతాను.